కొత్త ఏడాది సందర్భంగా థియేటర్లో సందడి చేసేందుకు పలు చిత్రాలు సిద్ధమవుతున్నాయి. వాయిదా పడినవి, కొత్తగా ప్లాన్ చేసినవి కలిపి జనవరి మొదటి వారంలోనే ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ఆ సినిమాల వివరాలు ఇలా ఉన్నాయి. సైక్ సిద్ధార్థ శ్రీనందు హీరోగా నటిస్తూ స్వయంగా నిర్మిస్తున్న చిత్రం సైక్ సిద్ధార్థ. వరుణ్ రెడ్డి దర్శకత్వం వహించగా యామిని భాస్కర్ కథానాయికగా నటించింది. డిసెంబర్ 12న విడుదల కావాల్సిన ఈ చిత్రం అఖండ 2 కారణంగా వాయిదా పడింది. సమాజానికి, యువతకు కనెక్ట్ అయ్యే కథాంశంతో రూపొందించిన ఈ మూవీ జనవరి 1న ప్రేక్షకులను పలకరించనుంది. ఘంటసాల the great మహాగాయకుడు ఘంటసాల జీవితాన్ని ఈ తరానికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో తెరకెక్కిన చిత్రం ఘంటసాల the great. CH Ramarao దర్శకత్వంలో కృష్ణ చైతన్య టైటిల్ పాత్రలో నటించారు. మృదుల, సుమన్, సాయి కిరణ్ కీలక పాత్రలు పోషించారు. జనవరి 2న ఈ బయోపిక్ ప్రేక్షకుల ముందుకు రానుంది. సహకుటుంబానం రామ్ కిరణ్, మేఘా ఆకాష్ జంటగా నటించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ సహకుటుంబానం. ఉదయ్ శర్మ దర్శకత్వం వహించగా హెచ్ మహదేవ గౌడ్ నిర్మించారు. రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం, సత్య ప్రధాన పాత్రల్లో కనిపించనున్నారు. డిసెంబర్ 19న రావాల్సిన ఈ చిత్రం ఇప్పుడు జనవరి 1న థియేటర్లో విడుదల కానుంది. కుటుంబ ప్రేక్షకులను ఆకట్టుకునే కథాంశంతో ఈ చిత్రాన్ని తీర్చిదిద్దినట్లు ప్రచార చిత్రాలు చెప్తున్నాయి. వనవీర అవినాష్ తిరువీధుల హీరోగా నటిస్తూ స్వయంగా తెరకెక్కించిన చిత్రం వనవీర. పురాణాల టచ్ తో కూడిన గ్రామీణ నేపథ్య కథగా రూపొందుతోంది. మొదట వానర అనే టైటిల్ అనుకున్నారు. అయితే సెన్సార్ అభ్యంతరాలతో టైటిల్ ను వనవీరగా మార్చారు. సిమ్రాన్ చౌదరి కథానాయిక. జనవరి 1న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. నీలకంఠ బాలనటుడిగా గుర్తింపు పొందిన మాస్టర్ మహేంద్రన్ హీరోగా నటించిన చిత్రం నీలకంఠ. నేహా పఠాన్, యష్నా ముతులూరి, స్నేహ ఉల్లాల్ కథానాయికలు. రాకేష్ మాధవన్ దర్శకత్వం వహించగా మర్లపల్లి శ్రీనివాసులు, వేణుగోపాల్ దీని నిర్మాతలు. చేయని తప్పుకు ఊరంతా నిందలు వేసినప్పుడు కథానాయకుడు ఎలా ఎదుర్కొన్నాడన్న కథాంశంతో ఈ సినిమా తెరకెక్కుతుంది. జనవరి 2న తెలుగు సహా హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల కానుంది. 45 బతికినన్ని రోజులు సంతోషంగా బతకాలి అనే సందేశంతో తెరకెక్కిన చిత్రం 45. శివరాజ్ కుమార్, ఉపేంద్ర, రాజ్ బి శెట్టి ప్రధాన పాత్రలు పోషించారు. అర్జున్ జన్య దర్శకత్వంలో సూరజ్ ప్రొడక్షన్స్ ఈ చిత్రాన్ని నిర్మించింది. జనవరి 1న తెలుగు ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలు సినిమాపై మంచి అంచనాలను పెంచాయి.
వెంకటేష్, ఆర్తి అగర్వాల్ జంటగా నటించిన సూపర్ హిట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ నువ్వు నాకు నచ్చావు మరోసారి థియేటర్లో సందడి చేయనుంది. కె విజయ్ భాస్కర్ దర్శకత్వం, త్రివిక్రమ్ కథ, మాటలతో 2001లో విడుదలైన ఈ చిత్రం ఘన విజయం సాధించింది. ఇప్పుడు సరికొత్త హంగులతో 4K ఫార్మాట్లో జనవరి 1న రీ రిలీజ్ కానుంది. కోటి సంగీతం ఈ సినిమాను మ్యూజికల్ హిట్గా నిలిపింది.